ప్రతిపక్ష హోదాపై శాసనసభ నిబంధనల ప్రకారమే నడుచుకుంటామని శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు స్పష్టం చేశారు ప్రెస్ మీట్లు సోషల్ మీడియాలో బెదిరింపు వ్యాఖ్యలు చేస్తున్నారని ఆయన తప్పుపట్టారు వారి బెదిరింపులకు భయపడేది లేదని తేల్చి చెప్పారు భద్రతలపై లూ చర్చ సందర్భంగా స్పీకర్ కీలక వ్యాఖ్యలు చేశారు అంతకుముందు మాట్లాడిన ఎమ్మెల్యే ఎరపతి శ్రీనివాసరావు వ్యాఖ్యలను సమర్థించారు వైసీపీ నేతలు రప్పారప్పా డైలాగులపై అసెంబ్లీ వేదికగా స్పీకర్ ఆక్షేపించారు సభకు రానప్పుడు ప్రశ్నలు వేయటం ఎందుకని నిలదీశారు కొందరు సభ్యులు పార్టీ వీడారనే కారణంతో గతంలో గౌతులచ్చన్న ప్రతిపక్ష హోదా వదులుకున్నారని గుర్తు చేశారు కానీ ఇప్పటి నేతలు బలం లేకున్నా ప్రతిపక్ష హోదా కావాలని కోర్టులోకి వెళ్లారంటూ తప్పుబట్టారు నాకు కూడా అనేక విషయాలు చూస్తుంటే ఆవేదన కలుగుతుంది మనం చూస్తున్నాం రోజు టీవీలో కానీ సోషల్ మీడియాలో కానీ వాళ్ళు రెస్ మీట్ కానీ ఆ మాట్లాడే తీరు ఏమిటండి అర్థం కాదు మళ్ళీ మేమే వస్తాం లేకపోతే పేపర్కి వేస్తాం ఏంటండి అంతు చూస్తాం మాటలు రఫరపాట సినిమా సినిమా డైలాగ్ పాట ఏంటి నాకు అర్థం కావట్లేదు ఒక రాజకీయ పార్టీ ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఈ విధంగా మాట్లాడరండి ఉంటే రాజకీయాల్లో రామారావు గారి దగ్గరికి పోయి రాజకీయాల్లో ఉన్నాం ఒకటే చెప్తాను నేను ఈ పార్టీలు అన్న తర్వాత ప్రజాస్వామ్యం ఓడుతూ ఉంటాం గెలుస్తూ ఉంటాం మహానుభావుడు ఎన్టీ రామారావు గారే ఒక టైంలో ఓడిపోయాం అందరు పార్టీలు కానీ ఎప్పుడైనా మాట్లాడే ఇందిరాగాంధీ ఓడిపోలేదండి మహానాయకులు ఓడిపోతే రఫరఫా ఏంటి ప్రజాస్వామి ప్రజలు కూడా ఖండించవలసిన అవసరం ఉందని చెప్పి ఈ వేదిక ద్వారా మనకు చేయాలన్న నా ఉద్దేశం మీరు చూసారు ఈ ఇలా విమర్శించకూడదు కాబట్టి కొంచెం వస్తువులు ఆవేశం కంట్రోల్ చేసుకుని మాట్లాడాల్సి వస్తుంది ఇంకా ఏం చేస్తామంటే నేను చూసాను ప్రజాస్వామ్యలో గెలవచ్చు ఓడిపోవచ్చు రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని అందరు నాయకులు ముందుకు వెళ్లాలి తప్పించి వచ్చి మాట్లాడలేదు అండి సరే రాష్ట్రం గెలిచో ఏం చేసావు రాష్ట్రాన్ని సర్వ నాశనం చేశారు మనం కళ్లారు చూస్తాం ప్రజల కళ్లారు చూసారు అందుకే మన బుద్ధి చెప్పారు ఇప్పుడు ఏం చేయాలి నీ డ్యూటీ ఏంటి అది ప్రతిపక్షంగా ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలని మీరు అమలు చేయడం కోసం ప్రయత్నం చేయాలి అది రాజకీయ నాయకుల లక్ష్యం ప్రజలకి ప్రభుత్వం పొరపాట్లు చేస్తే అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడు ప్రజా సమస్యలు అసెంబ్లీ చర్చించు ప్రభుత్వం రిప్లై ఇస్తుంది ప్రభుత్వం మీద ఒత్తిడి తీసిరా మంత్రులు ఉంటారు ఇక్కడ సభలో ముఖ్యమంత్రి గారు ఉంటారు ఉప ముఖ్యమంత్రి గారు ఉంటారు అందరూ సభ్యులు ఉంటారు మాట్లాడి సభలో పనులు చేయించుకొని కాన్స్టిట్యుకి జవాబు చెప్పు అరే సభకు రావు ఆ ఎమ్మెల్యేని రానివ్వు క్వశ్చన్ల మాత్రం పంపిస్తున్నాడు రెండు రోజులు రెండు కొచ్చున్లు సభకు రానప్పుడు కొచ్చున్లు ఎందుకే ఇద్దరికి అవకాశం పోతుంది కదా అని చెప్పి నేను ఏమంటానంటే ఇది ప్రజాస్వామ్యం ఇది పద్ధతి కాదు ప్రజలందరూ దీన్ని ఖండించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను ఉమ్మడి రాష్ట్రంలో గౌతి లచ్చన్న గారని మీరు ఇప్పుడు పేరు విన్నారండి అందరికీ స్వతంత్ర సమర యోధులు అతను గురు శిరీస తాతగారే మన ఎమ్మెల్యే గారు తాతగారు మా తాతయ్య గారు శిష్యుడు శిష్యులు స్వతంత్ర పార్టీ నక్షత్రం గుర్తు నా పార్టీలో మా గారి గారు ఫోర్ టైమ్స్ ఎమ్మెల్యే గెలిచారు వారి నాయకత్వంలో అతను ఒకసారి ఫార్టీ మెంబర్స్ ఫిఫ్టీ మెంబెర్స్తో ఎమ్మెల్యేలు గెలిచారు వారు గురువు గారు రంగా గారు ఇప్పుడు నాకు ఈ గుర్తు లేదు కానీ ఫార్టీ ఫిఫ్టీ ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ మెంబర్స్ గెలిచారు ఆ పార్టీ నుంచి డెబ్బై ఎనిమిది జనతా పార్టీ నుంచి అరవై అరవై మంది సభ్యులు గెలిచారండి గౌతి లక్ష్మణ్ గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చారు నెంబర్ సరిపోయిందని ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సి చెప్తున్నాను మీరు మాట్లాడాల నెంబర్ సరిపోయిందని గౌతి లచ్చమ్ గారికి ప్రతిపక్ష పక్ష హోదా ఇచ్చారు కానీ కొంత రాజకీయ ప్రభావం వల్ల కొంతమంది మెంబర్లు పార్టీ వదిలేపోయారు గౌతులచ్చన్ గారిని ప్రతిపక్షాలతో దిగుపొమ్మని ఎవరు అడగలేదు సభలో అతనంటే మహా గౌరవం కానీ గౌతిలచ్చన్ గారు ఒకరోజు సభకు వచ్చి నా మొత్తం నా సబ్జెక్టు నన్ను వదిలిసి వెళ్ళిపోయిన కొంతమంది ఏం ప్రతిపక్షంలో హోదాలో ఉండే అర్హత నాకు లేదు నేను రాజీనామా చేయాలిపోతానని వెళ్ళిపోయారు అదే మనిషి అంటే అది నాయకత్వ లక్షణాలు అంటే ఏంటిది అది రాజకీయ నాయకుల ఉండే మనస్తత్వం నాయకత్వం తల విలువలు అది గుర్తు చేస్తున్నాను నేను ఇప్పుడు అంటే నెంబర్ లేకుండా నాకు ఇంతకు ఎవరు ఆమె ఇప్పుడు ఇప్పుడు ఆమె కోర్టుకేసాడు హైకోర్టు వేసేది సుప్రీం కోర్టు వేసుకుని వేసుకో ప్రజాస్వామ్యం ఉంది మనకు నిబంధనలు ఉన్నాయి రూల్స్ ఉన్నాయి దాంట్లో ప్రకారంకి వెళ్తాను తప్పించి నీకు భయంపడి ఎలా చేస్తాను నేను నేను మొన్న చెప్పాను ఇది ఒక దేవాలయం అయితే దీంట్లో పూజారి బాబు వరాల కోసం దేవుడు దేవుడు నీకు వరం ఇవ్వలేదు అందుకే పదకొండు ఇచ్చాడు పూజారి ఎక్కడ వరం వస్తారు చెప్పి మొన్నకి చెప్పాను నేను మంచిగా ఇది ఎక్కువగా మాట్లాడకూడదు కాబట్టి అది కొంచెం నాకు ఇందుకో మాట్లాడింది ఇవాళ ఈనివాసరావు గారు చెప్పింది చాలా చాలా విషయాలు కరెక్ట్ కాదని కాదనిలేదు దాన్ని రిపీట్ చేయలేకపోతున్నాను కానీ నువ్వు అన్నమా నువ్వు అన్న డైలాగీస్ కొంచెం తప్పట్లు కొట్టాలి మేము కొట్టలేకపోతున్నాం బాధ సరే ఏదేమైనా దీన్ని ప్రజలందరూ ఖండించాలా ప్రజాస్వామ్యం మీద నమ్మకుండా నాయకులందరూ ఖండించాలా అన్ని పార్టీ వాళ్ళు ఖండించాలా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మనం పనిచేయాలా దానికోసం అందరూ కలిసి పనిచేయాలని చెప్పి ఈ ఇన్ని సభలో మీ ద్వారా ప్రజలందరికీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి